Bible radio Telugu అనే మన ఛానల్కి మీకు స్వాగతం. బైబిల్లో ప్రస్తావించబడిన హారాను అనేది ఒక ముఖ్యమైన ప్రాంతం. ఇది అబ్రాహాము ప్రయాణంతో ముడిపడి ఉంది. బైబిల్లోని ఆదికాండం ప్రకారం అబ్రాహాము తన తండ్రి తెరహు, భార్య శారీ మరియు అన్న కుమారుడు లోతుతో కలిసి కల్దీయుల ప్రాంతమైన ఊరు నుండి కనాను దేశానికి బయలుదేరాడు. అయితే వారు హారాను మట్టుకు వచ్చి అక్కడే నివసించారు. ఇక్కడే అబ్రాహాము తండ్రి తెరహు చనిపోయాడు. హారానులో నివసిస్తున్నప్పుడే దేవుడు అబ్రాహామును నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి తాను చూపించే దేశానికి వెళ్లమని ఆజ్ఞాపించాడు. ఈ దేవుని పిలుపును అనుసరించి అబ్రాహాము హారానును విడిచి కనాను దేశానికి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. హారాను అనేది యూఫ్రటిస్ నది ఒడ్డున ఉన్న ఒక ముఖ్యమైన వ్యాపార కేంద్రం. ఇది మెసొపొటేమియా మరియు పశ్చిమ దేశాల మధ్య ప్రయాణ మార్గంలో ఒక కీలకమైన ప్రదేశంగా ఉండేది. అందుకే అబ్రాహాము కుటుంబం అక్కడే కొంతకాలం నివసించడానికి ఎంచుకున్నారు. అబ్రాహాము కుమారుడైన ఇస్సాకుకు భార్యను వెతకడానికి అబ్రాహాము తన నమ్మకమైన దాసుడిని హారానుకు పంపించాడు. అక్కడ హారానులో నివసించే తన బంధువుల ఇంటి నుండి రిబ్కాను ఇస్సాకు కోసం తీసుకువచ్చాడు. ఇస్సాకు కుమారుడైన యాకోబు కూడా తన మామ లాబాను ఇంటికి అనగా హారానుకు వెళ్లాడు. అక్కడ అతను ఇరవై సంవత్సరాలు నివసించి లేయా మరియు రాహేలు అనే ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. బైబిల్లో హారాను అనేది కేవలం ఒక ప్రదేశం మాత్రమే కాదు, అది అబ్రాహాము మరియు అతని వంశస్థుల జీవితాలలో దేవుని ప్రణాళికలో ఒక ముఖ్యమైన భట్టానికి సాక్షిగా నిలిచింది. ఈరోజు హారాను తూర్పు టర్కీలోని సాన్లియుర్ఫా నగరానికి సమీపంలో ఒక పురాతన ప్రదేశంగా గుర్తించబడింది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం BIBLE RADIO TELUGU అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.